Guns and roses, they're gonna be vicious. The devil gonna dance, so we show you.
Power star Pawan Kalyan ని కలవడానికి ఫ్యాన్స్ ఎంతలా ఎదురు చూస్తున్నారో ఆయన సినిమాలో ఛాన్స్ కోసం చాలా మంది ఆర్టిస్టులు అలాగే ఎదురు చూస్తారు. అయితే నటుడు డైరెక్టర్ రాహుల్ రవీంద్రన్ మాత్రం పవన్ కళ్యాణ్ సినిమాలో ఛాన్స్ వస్తే నో చెప్పాడట. తర్వాత పవన్ కళ్యాణ్ ఇంకో సినిమాలో ఛాన్స్ రావడంతో డైరెక్టర్ కోసం ఓకే చెప్పేశాడట. రాహుల్ రవీంద్రన్ డైరెక్టర్ గా the girl friend అనే సినిమాతో రాబోతున్నాడు. రష్మిక మెయిన్ లీడ్ లో నటించిన ఈ సినిమా నవంబర్ ఏడున రిలీజ్ కానుంది. ఈ ప్రమోషన్స్ లో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇటీవల ఓజీ సినిమాలో నటించారు కదా, పవన్ కళ్యాణ్ సినిమా అనా లేక క్యారెక్టర్ కోసమా అని అడగటంతో రాహుల్ ఆసక్తికర సమాధానం చెప్పాడు. రాహుల్ రవీంద్రన్ సమాధానమిస్తూ, నాకు గతంలోనే పవన్ కళ్యాణ్ గారి అత్తారింటికి దారేది సినిమాలో ఛాన్స్ వచ్చింది, కానీ నేను చేయలేదు. ఇప్పుడు ఓజీలో చేయడానికి ముఖ్య కారణం సుజిత్. నా బెస్ట్ ఫ్రెండ్స్ లో సుజిత్ ఒకరు. అన్న ఒక రోల్ ఉంది చేయాలి అని అడగగానే ఓకే చెప్పాను. ఆ పాత్ర గురించి ఏమీ అడగలేదు. అలాగే సుజిత్ దగ్గర చాలా టాలెంట్ ఉంది, డైరెక్టర్ గా తన దగ్గర చాలా నేర్చుకోవచ్చు, సెట్ లో అతని వర్క్ చూడొచ్చు అని ఆ పాత్రని ఒప్పుకున్నాను. నా సీన్స్ ఇంకా ఎక్కువే ఉంటాయి, కానీ చాలా సీన్స్ కట్ చేశారు. సినిమాలో నాకు భార్య కూడా ఉంది. సినిమా లేట్ అవుతుండడంతో డేట్స్ ఇష్యూతో కొన్ని కారణాలతో ఆ సీన్స్ అన్ని ఎడిట్ చేసిన నా పాత్రని మళ్ళీ మార్చారు. సినిమా మాత్రం అదిరిపోయింది. ఓజీ సినిమా థియేటర్లో బాగా ఎంజాయ్ చేశాను. సుజిత్ వర్క్ అదిరిపోయింది. సుజిత్ ని చూసి గర్వపడుతున్నాను అని అన్నారు. ప్రస్తుతం రాహుల్ రవీంద్రన్ చేసిన ఈ కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరోవైపు the girl friend నుంచి ఇటీవల రిలీజ్ అయిన ట్రైలర్ సినిమాపై ఆసక్తి పెంచింది. ముఖ్యంగా ట్రైలర్లో రష్మిక పర్ఫార్మెన్స్ ఎంతగానో ఆకట్టుకుంటుంది. యానిమల్ గెటప్ నుంచి బయటపడి నటిగా తనలోని మరో కోణాన్ని చూపించడానికి the girl friend రష్మికకు బాగా ప్లస్ అయ్యేలా ఉంది. అమ్మాయిలకు బలంగా కనెక్ట్ అవుతుందని రష్మిక నమ్మిన ఈ కథ ఆమె కెరీర్లో మరో గుర్తుండిపోయే సినిమా అవుతుందేమో చూడాలి.
Guns and roses, they're gonna be vicious. The devil gonna dance, so we show you.